నియోజకవర్గం మొత్తానికి ప్రజాప్రతినిధి ఆయన. ప్రజలకు మాదిరిగా ఉండాల్సిన నేత చిల్లర పనులకు పాల్పడడంతో సర్వత్రా విమర్శలు ఎదుర్కొంటున్నారు. సౌత్ విశాఖ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ రామబాణం కాలేజీలో తన అనుచరులకు ఫెస్టివల్ సందర్భంగా మద్యపానం పంపిణీ చేస్తూ అడ్డంగా బుక్ అయ్యారు. జూనియర్ కాలేజీలో యథేచ్ఛగా మద్యం పంపిణీ చేశారు. ఫుల్ బాటిల్ మందు, కేజీ కోడి మాంసం పంచిపెట్టారు. కనుమ పండుగ సందర్భంగా విద్యార్థులకు, వైసీపీ కార్యకర్తలకు గాలం వేసి వారిని ఆకర్షించే ప్రయత్నం చేశారు. ఎన్నికల్లో గెలుపు కోసం వాసుపల్లి గణేష్ ఈ విధమైన బరితెగింపుతో చిల్లర పనులకు పాల్పడడం సీఎం జగన్ కూడా తలనొప్పిగా మారింది. మరోవైపు విద్యార్థుల పేరెంట్స్కు విస్మయానికి గురిచేస్తోంది ఈ ఘటన. దేవాలయం లాంటి విద్యాలయంలో మద్యం బాటిళ్లు, కోళ్లు పంపిణీ చేయడం ద్వారా వాసుపల్లి నీచ రాజకీయాలకు తెరతీశారు. వాసుపల్లి సొంత విద్యా సంస్థ అయిన విశాఖలోని రామబాణం కాలేజీలో వాసుపల్లి కంత్రీ వేషాలు పరాకాష్ఠకు చేరాయని చెప్పొచ్చు. వాసుపల్లి గణేష్ని చీకొడుతున్నారు విశాఖ దక్షిణ నియోజకవర్గ ప్రజలు. రామబాణం కాదది, వాసుపల్లి మద్యపానమని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు అక్కడి స్థానికులు. కాలేజీలో యథేచ్ఛగా మందేస్తూ చిందేస్తూ ఎమ్మెల్యే అనుచరులు అసలు ఎమ్మెల్యే మనిషా మరొకటా అని ప్రశ్నిస్తున్నారు. కాలేజీ విద్యార్థులతో కార్యకర్తలకు మద్యం పంపిణీ చేయించడం పట్ల విద్యార్థుల తల్లిదండ్రులు రామరామ ఇదేం దరిద్రం అంటూ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. తాయిలాలు ఇచ్చేందుకు విద్యార్థులను వాడడం ఏంటని వాసుపల్లి గణేష్పై ప్రజాసంఘాలు కూడా తీవ్ర స్థాయిలో మండిపడుతున్నాయి. సంక్రాంతి కనుమవేళ వాసుపల్లి ఇలాంటి వంకర చేష్టలు చేయడాన్ని వైసీపీ క్యాడర్ కూడా గట్టిగానే వ్యతిరేకిస్తోంది. ఈ ఘటన విషయంలో సీఎం జగన్మోహన్ రెడ్డి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి.
Please subscribe dot news.